అవని శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికి ఏదైతే ఏంటి బావగారు, మీరు మా ఇంటికి రావడానికి ఒప్పుకున్నారు వ్రతానికి, మీరంతా కుటుంబం. అయితే అత్తగారు మీకు చెప్పారో లేదో, రేపు నైట్ 12 దాకా మీరు నాతోనే ఉండాలి వన్ డే హస్బెండ్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది అవని. ఏ ఏంటి వన్ డే హస్బెండ్ అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. అవును మరి ఒక్కరోజు మొగుడు గారు, మరి కొంచెం ఈ క్యారెక్టర్లోకి మీరు రేపు రావాలి, ముంగమూతి వేసుకొని అలా కూర్చోవడం కాదు ముంగీసులాగా, కొంచెం నవ్వుతూ ఎప్పట్లాగా మన ఇద్దరం ఎలా ఉండేవాళ్ళం అలా ఉంటే బాగుంటుంది, ఓకేనా సరేనా అని చెప్పి అంటూ ఉంటుంది అవని. సరేలే అని చెప్పి అంటాడు శ్రీకర్. ఇక ఫోన్ పెట్టేశాక అవని మనసులో అనుకుంటుంది, ఎన్నాళ్ళైంది బావా నీతో ఇలా సరదాగా మాట్లాడి అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. ఇటు పక్క శ్రీకర్ ఏమో ఫోన్ పెట్టేశాక బాగా దొరికాను కదా అని చెప్పి తెగ ఆడేసుకుంటుంది, తప్పట్లేదు అని చెప్పి అనుకుంటాడు శ్రీకర్. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పూజ ఏర్పాట్లన్నీ పూర్తవుతాయి అన్నమాట అవని వాళ్ళ ఇంట్లో, అదే సుజాత వాళ్ళ ఇంట్లో. ఇక పూజకి అయితే అంతా సిద్ధమే, నువ్వు పూజ అన్నావని ఇదిగో ఉండిపోయాను ఇంట్లో అని చెప్పి నరసింహ అంటూ ఉంటే సుజాతతోని, ఈ పూజ ఇద్దరం కలిసి చేసుకోవాలండి భార్యాభర్తలు, ఈ పూజ చేసేదే భర్త కలకాలం సుఖంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, మరి మీరు బాగుంటేనే కదా మేం బాగుండేది, కలిసి చేసుకుందామండి అని చెప్పి అవని కూడా పాపం అందుకే కదా ఈ వ్రతం కోసం ఇంత ఇదిగా ఆ కుటుంబాన్ని ఇక్కడికి రప్పించుకుంటుంది శ్రీకర్తో కలిసి చేసుకోవడానికి అని సుజాత అంటూ ఉంటుంది. ఇక అవని అప్పుడే రావడంతో నరసింహ అంటాడు, మొత్తానికి అవని నువ్వు సాధిస్తున్నావు అనుకున్నట్టు నీ భర్తతో కలిసి పూజ చేసుకుంటున్నావు అని చెప్పి నరసింహ అంటూ ఉంటే, ఏంటోలే బావా, నా భర్తని నాతో పాటు పూజ చేసుకోవడానికి ఇంత చేయాల్సి వస్తుంది, మీరేమో నాది అదృష్టం అన్నట్టు అంటున్నారు కానీ నా అలాగా ఎవ్వరికీ ఉండదేమో, బతిమాలి ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసి మరీ చేసుకోవాల్సి వస్తుంది పూజ, ఏముంది అని చెప్పి అంటూ ఉంటుంది అవని. తర్వాత ఇక పంతులు గారికి ఫోన్ చేస్తారు, ఎక్కడి దాకా వచ్చారు అని చెప్పి సుజాత కాల్ చేస్తే ఒక 10 నిమిషాలు ఉంటానమ్మా మీ ఇంట్లో అని చెప్పి ఆయన అంటారు. ఇక పంతులు గారు కూడా వచ్చేస్తారు. మరి శ్రీకర్ వాళ్ళు స్టార్ట్ అయ్యారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు నరసింహం. బయలుదేరారంట బావ వాళ్ళు అని చెప్పి అవని చెప్తుంది. ఇక ఇంటికి వస్తూ ఉంటారనమాట అవని వాళ్ళ ఇంటికి. ఇటు వేదవతి వాళ్ళు కారులోంచి దిగుతారు. ఇక తప్పడం లేదు ఇంటికి రావడం, నాకైతే ఈ ఇంటికి రావడం ఇష్టం లేదమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, మాకు మాత్రం ఇష్టమా ఏంటి, తప్పకే కదా ఇక్కడికి వచ్చింది అని చెప్పి వేదవతి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్న నిహారిక అంటుంది, మాకు మాత్రం ఇష్టమా ఏంటి, అయినా ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ మీటింగ్లు ఎందుకు, పదండి లోపలికి వెళ్దాం, లేదంటే బొట్టు పెట్టి రా బావా అని చెప్పి పిలుస్తుందని వెయిట్ చేస్తున్నావా ఏంటి శ్రీకర్ నువ్వు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అదేం లేదులే అని చెప్పి పద అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటారు అందరూ. రండి రండి అందరూ రండి లోపలికి అని చెప్పి ఆమెని పిలుస్తూ ఉంటుంది అందరినీ. మీరు వచ్చారు ముత్తైదువులేరి అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, మేము వచ్చాం కదా ఒక 5 నిమిషాల్లో మిగతా ముత్తైదువులు కూడా అందరూ వచ్చేస్తారు, పంతులు గారు ఏరి అనగానే ఆ పంతులు గారు కూడా ఒక 5 నిమిషాలు వచ్చేస్తారు అని చెప్పి చెప్తుందనమాట అవని. ఈ లోపల ఆల్రెడీ నిహారిక ముత్తైదులతో మాట్లాడుతుందనమాట. ఒక ఇద్దరిని సెట్ చేసి పెడుతుంది. మీరు అక్కడ పూజ దగ్గర అమ్మవారి దగ్గర చిన్న ముక్కు పుడక కనిపిస్తుంది, ఆ ముక్కు పుడకని అక్కడ అవని సుజాత నరసింహం గమనించకుండా మీరు తీసుకొని నాకు ఇవ్వాలి అని చెప్పి అలా ఆల్రెడీ సెట్ చేసి పెడుతుంది.
ఈలోపు ముత్తైదులు కూడా వస్తారనమాట. చూసావుగా, మేము ఒక నలుగురు, ముత్తైదులు ఒక ఐదుగురు, మొత్తం 9 మంది సరిపోతారుగా అవని అని చెప్పి, ముత్తైదులు సరిపోతారుగా అని చెప్పి అవనిని అడుగుతూ ఉంటుంది నిహారిక. ఆ సరిపోతారు అని చెప్పి అంటుంది అవని. ఆ తర్వాత వేదవతి అంటుంది, అవని నువ్వు మాట ఇచ్చినట్టుగా పూజ అంతా కంప్లీట్ అయిపోగానే అమ్మవారిని ముక్కు పుడకని మాతో పాటు ఇచ్చేయాలి అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు నరసింహ అంటాడు, మా అవని మాట తప్పనే తప్పదు, తప్పేది మీరే, మీ కుటుంబమే అని చెప్పి అనగానే ఏ ఏంటిప్పుడు అని చెప్పి అంటాడనమాట కృష్ణబాబు. నన్ను కదిపితే ఇలాగే ఉంటుంది అని చెప్పి అక్కడ ఉన్న నరసింహం అంటూ ఉంటే, అబ్బా ఆగండి బావా, గొడవలొద్దు, ప్రశాంతంగా పూజ చేసుకుందాం అందరం అని చెప్పి అంటుంది అవని. ఆ తర్వాత అవని అంటుంది, చూడండి అత్తగారు, నేను మాట ఇచ్చినట్టు ఖచ్చితంగా అమ్మవారిని అయితే ఇచ్చేస్తాను, అందులో ఎటువంటి తేడా లేనే లేదు, ఎటువంటి ఉద్దేశాలు మాకు లేవు అని చెప్పి సుజాత అవని చెప్తూ ఉంటారు వేదవతికి. ఆ తర్వాత సుజాత కూడా అంటుంది, మా అవనికి ఆల్రెడీ చెప్పాను, అమ్మవారు నిన్నెత్తుక్కుంటూ నీతో ఉండడానికి ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వెందుకు మీ అత్త వాళ్ళ ఇంటికి నువ్వు అమ్మవారిని ఇద్దాం అనుకుంటున్నావు అని చెప్పి నేను అప్పటికీ అవనిని అన్నాను. కానీ అవని అమ్మవారు ఎప్పుడు ఎక్కడ ఉన్నారో అక్కడ ఉంటేనే కరెక్ట్ అని చెప్పి అవని అనింది. అవనికి అలాంటి ఉద్దేశాలు లేవు, పూజ అందరూ మంచిగా చేసుకుందాము, మంచి వ్రత ఫలితం అందరికీ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది సుజాత. తర్వాత అర్చన కూడా అంటుంది, అమ్మ నేను మీ కూతురు అక్షయ లేదు కదా ఇక్కడ, ఈ కాసేపు నన్ను అక్షయ అనుకోండి అని చెప్పి అంటూ ఉంటే అర్చన అప్పుడు అక్కడ ఉన్న శౌర్య అంటుంది, ఈ ఎక్స్ట్రాలే కొంచెం తగ్గించుకోమనింది, నువ్వు అక్షయ ఏంటి, కొంచెం నార్మల్గా ఉండు, ఓవర్ యాక్షన్ ఎక్కువైంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది అర్చనతోని. మరోపక్క అవని శ్రీకర్ని పక్కకు తీసుకెళ్తుంది. వన్డే హస్బెండ్ గారు కొంచెం నార్మల్గా ఉండండి సార్, ఎందుకు అలాగా మొహం అలా పెట్టుకున్నారు అనగానే, నేను ఇలాగే ఉంటాను, నాకేమి ఇక్కడికి రావడం ఇష్టం లేదు, నీతో పూజ చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు, మా అమ్మ కోసం ఇక్కడికి వచ్చాను అనగానే, అంతేలేండి, ఎప్పటికీ అమ్మ చాటు బిడ్డలాగే ఉంటారు, ఎప్పుడు మారుతారో ఏంటో మీరు. మరోపక్క అక్కడ సత్యాన్ని చూపిస్తారు. సత్య ఏమో రెడీ అవుతూ కనిపిస్తూ ఉంటాడనమాట. అమ్మ వెళ్ళొస్తాను అవని ఇంటికి అని చెప్పి అనగానే అప్పుడు వాళ్ళమ్మ ప్రభావతి, ఏంట్రా అవని ఇంటికి, నిన్న అవని మన ఇంటికి వచ్చి మరీ కూడా చెప్పింది కదా, నీకు ఏం చెప్పిందో మర్చిపోయావా, అటు సైడ్ ఆ ఇంటికి రావద్దు, వాళ్ళ అత్త వాళ్ళ కుటుంబం అంతా అక్కడికి వస్తున్నారు పూజ కోసం అని చెప్పి చెప్పింది కదా, నీకు అక్కడ ఏం పని, నువ్వేమైనా పూజారివా లేదంటే ఇంకేంటి నువ్వు ముత్తైదువా కాదు కదా, ఎందుకు నీకేం పని అక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది వాళ్ళమ్మ. అమ్మ నువ్వు ఏమైనా అనుకో అనగానే ఏం మాట్లాడాలి చెప్పు అని చెప్పి వాళ్ళమ్మ అంటూ ఉంటే, పెళ్లి గురించా ఏంటి, ఏం మాట్లాడాలి, ఇప్పుడు కాకపోతే రేపు వెళ్ళొచ్చు కదా అని చెప్పి వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, లేదు ఇప్పుడే మాట్లాడాలి, నా మనసులో ఉన్న మాట అవనికి చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నీ మనసులో ఉన్న మాట ఇప్పుడు వాళ్ళతో తిట్టించుకోవాలా కొట్టించుకోవాలా, ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది. నువ్వు ఏమైనా అనమ్మా, నేను మాత్రం తన శ్రేయోభిలాషిగా నేను వెళ్ళాల్సిందే అక్కడికి అని చెప్పి అంటాడు సత్య. ఏం శ్రేయోభిలాషరా, శ్రేయోభిలాష అంటే నీకు అర్థం తెలుసా, అవతలాలు మంచి కోరుకునేవాడు, నువ్వు తన మంచి కోరుకునేవాళ్ళలాగా ఏమీ లేదు, అసలు ఏం చెప్పాలో నీకు అర్థమే కావట్లేదు నాకు అని చెప్పి వాళ్ళ అమ్మ బాధపడుతూ ఉంటుంది. నువ్వేమైనా అనుకో అమ్మ, నువ్వు నన్ను ఆపినా సరే ఏం చేసినా నేను మాత్రం ఆగేదే లేదు, నేను అక్కడికి బయలుదేరుతున్నాను అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతాడనమాట సత్య అక్కడికి కారులో.
ఇక నిహారిక అలాగే కృష్ణబాబు ఇద్దరు ముత్తైదువుల్ని ఎవరైతే సెట్ చేశారో వాళ్ళు ఇక నలుగురు బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు చెప్పినట్టుగా పని అయితే ఫినిష్ చేస్తారు కదా అని చెప్పి నిహారిక అంటుంది. అయ్యో డౌటే లేదండి, మీకు చెప్పినట్టుగానే మీకు ముక్కు పుడకను తీసి మూడో వ్యక్తికి తెలియకుండా మీ చేతిలో పెడతాం కదా, సభాష్ అనిపించుకుంటాము అని చెప్పి ఆ ఇద్దరు వ్యక్తులు ఆడవాళ్ళు చెప్తూ ఉంటారనమాట నిహారికతోని. చెయ్యకపోతే ఉంటుంది అప్పటికి మీకు చేస్తామని బిల్డప్ ఇస్తున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అయ్యో లేదండి మేము ఇప్పటికి ఎన్ని చేసాం ఇలాగా మూడో కంటికి తెలియకుండా చేసాము, చూడండి మీరే మా పనితనం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు అక్కడున్న కృష్ణబాబు అంటాడు, మిమ్మల్ని చూస్తుంటే మీరు దొరికిపోయేలా ఉన్నారు, ఒకవేళ దొరికిపోతే మాత్రం మా పేరు మాత్రం చెప్పొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణబాబు. ఇటు పక్కన నిహారిక కూడా మా పేరు మాత్రం చెప్తే మీకు మామూలుగా ఉండదు, తర్వాత మీకు బ్రతికే ఉండకుండా చేస్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న కృష్ణబాబు తను చూడడానికి అందంగా కనిపిస్తుంది, లోపల మాత్రం క్రిమినల్ మైండెడ్, సో జాగ్రత్తగా ఉండండి, మీరు దొరికితే దొరికారు కానీ మా పేరు మాత్రం చెప్తే ఊరుకునేదే లేదు అనగానే అక్కడ దాకా తెచ్చుకోం కదా మీ చేతిలో ముక్కు పుడక పెడతాము అని చెప్పి సరే పదండి వెళ్దాం లోపలికి, మళ్ళీ ఎవరికైనా డౌట్ వస్తుంది అని చెప్పి ఇక అందరూ లోపలికి వెళ్తారు. పక్క బయటికి వెళ్ళిన అవని అలాగే శ్రీకర్ కూడా వాళ్ళు కూడా లోపలికి వస్తారు. ఏంటి మీ మాటలు బయటికి వెళ్ళి వెళ్ళి మరీ సపరేట్గా మాట్లాడుతున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఏమో ఏదైనా మాట్లాడుకుంటారు, వన్ డే హస్బెండ్ కదా అని చెప్పి నరసింహం అంటూ ఉంటే, వన్ డే హస్బెండ్ ఏంటి మరీ చండాలంగా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. మరి మీ వాడు అలాగే ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి పెద్దరాజు కూడా అంటూ ఉంటాడు. తర్వాత అవని అంటుంది, సర్లే అందరూ గొడవలు వదిలేసేయండి, ప్రశాంతంగా అందరం పూజ చేసుకుందాం, వ్రత ఫలితం అందరికీ దక్కుతుంది, మా బావకు కూడా మంచి ఉద్యోగం రావాలని ఆ అమ్మవారికి నేను దండం పెట్టుకుంటున్నాను అని చెప్పి అవని కూడా అంటూ ఉంటుంది. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.